ఇక సంచలన వివాదాల దర్శకుడు Ramgopal Verma ఇంటి దగ్గర పోలీసులు ఈరోజు ఉదయం నుంచి కూడా హడావుడి చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక ఆయన ఇంట్లో లేరు. ఆయన అడ్వకేట్ మాత్రం బయటకు వచ్చి ఏం జరుగుతోంది, ఆయన ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అనే అంశాన్ని మీడియాకి చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీంతో పోలీసులు ఏం చేయాలి, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు అదుపులోకి తీసుకోవాలనే కోణంలో అక్కడ ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. మనం చూసాం గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన పరిణామాలన్నీ కూడా ఆయన ఏ విధంగా సోషల్ మీడియాలో ఎక్స్పోజ్ చేశారు, ఎక్స్పోజ్ చేయించారు అనే కోణంలో పోలీసులు ఈరోజు Ramgopal Verma మీద ఒక విచారణ చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆయనను అదుపులోకి తీసుకుంటే మరిన్ని అంశాలు వెలుగులో వెలుగులోకి వస్తాయి. గతంలో ఆయన ఇటు Chandrababu Naidu మీద కానీ, pawanKalyan మీద కానీ, నారా లోకేష్ మీద కానీ ఎన్ని ఆరోపణలు చేశారు, ఎన్ని ఆరోపణలు చేయించారు, ఎన్ని అవాస్తవాలు బయటికి చెప్పారు అనే కోణంలో పోలీసులు ఈరోజు వర్మని అదుపులోకి తీసుకోవాలని ఒక సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి. ఈ కోణంలోనే ఆయనకు ఒక రెండు వారాల క్రితం నోటీస్ కూడా ఇచ్చిన పరిస్థితి. ప్రస్తుతం ఆయన ఇంటి వద్ద పోలీసులు చేరుకున్నారు. ఆయన కనిపిస్తే అదుపులోకి తీసుకోవాలి, విచారించాలి, ఇంకా లోతైన సమాచారాన్ని బయటికి రాబట్టాలి అనే కోణంలో కూడా ఏపీ పోలీసులు ప్రయత్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. చాలామందిని సోషల్ మీడియాలో ఒక వ్యక్తిగత హననం, వ్యక్తిగత ఒక క్యారెక్టర్ అసాసినేషన్కు పాల్పడిన వీళ్ళందరిపైన కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా విచారిస్తుంది. బోరుగడ్డ అనిల్, అట్లాగే పోసాని కృష్ణమురళి, వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో ఏ మేరకు ఇటు ఇటు చంద్రబాబు మీద కానీ, నారా లోకేష్ మీద కానీ, pawanKalyan మీద కానీ ఎలాంటి ఆరోపణలు చేశారు, వాటిలో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎందుకు ఈ రకంగా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఇలా బ్యాడ్ ప్రాపగండా చేశారు అనే కోణంలో ప్రస్తుతం ఇప్పుడు విచారణ మొదలైన పరిస్థితి. ఎవరైతే తీవ్ర ఆరోపణలు చేశారో, అవాస్తవాలని వాస్తవాలుగా ధృవీకరించే ప్రయత్నం చేశారో వాళ్ళందరి మీద ఇప్పుడు టీటీ టీడీపీ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని కూడా చెప్పవచ్చు. అందులో భాగంగానే Ramgopal Verma ఇంటి దగ్గర పోలీసులు మోహరించారు. ఆయనకు రెండు వారాల క్రితం నోటీస్ సర్వ్ చేశారు. ఇప్పుడు పోలీసులు మోహరించారు. వర్మ ఎప్పుడు కనిపిస్తే అప్పుడు ఆయనని అదుపులోకి తీసుకునేందుకు కూడా రంగం సిద్ధం చేశారు. ఇందుకోసం వర్మ ఒక మూడు రోజుల క్రితం కోర్టును కూడా ఆశ్రయించారు. తన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా అడ్డుకోవాలి, తను పోలీసులకు సహకరిస్తాను అనే కోణంలో ఆయన కోర్టును కూడా ఆశ్రయించిన పరిస్థితి. ఈ పరిణామాలన్నిటి మధ్య వర్మని గనక అదుపులోకి తీసుకుంటే చాలా విషయాలు వెలుగులోకి వస్తాయి అనే కోణంలో పోలీసులు ఆయన ఇంటి దగ్గర మోహరించారు. అయితే ఆయన ఇంట్లో లేరు, ఆయన అడ్వకేట్ మాత్రమే ఉన్నారు. చూడాలి ఎంత ఎంతసేపటి వరకు ఆయన ఇంటికి వస్తారు, ఆయన పోలీసులకు లొంగిపోతారా లేకపోతే మరింత సమయం తీసుకుంటారా, అజ్ఞాతంలోనే ఉంటారా అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.